నమస్కారం, JPNEWS కి స్వాగతం. ఏపీ ఎన్నికలు దగ్గరవడంతో నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ రాజకీయం వేడెక్కుతుంది. టీడీపీలో రాసుకుంటున్న వర్గపోరు, వైసీపీలో రాసుకుంటున్న నాయకత్వపు పోరు, వీటన్నిటిలో చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ నుండి ఎవరు బరిలో ఉంటారా అన్నది ఇప్పటికే ఒక ప్రశ్నార్థకమే. నెల్లూరు జిల్లా వెంకటగిరి రాజకీయం ఎలా ఉండబోతుందో తెలియట్లేదు. ఎవరు ఎక్కడ నుండి పోటీ అనేది వైసీపీ శ్రేణుల్లో క్లారిటీ రాలేదు. మాజీ ముఖ్యమంత్రి దివంగత నేదురుమల్లి తనయుడు రామ్ కుమార్ రెడ్డే లేక పలు శాఖల్లో అనుభవజ్ఞుడైన మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నది ఒక ప్రశ్నార్థకమే. వైసీపీ పార్టీ నియోజక సమన్వయకర్త గడిచిన 4 నెలలైనా వెంకటగిరి ప్రజలకు అందుబాటులో రాలేదు, స్పష్టత కానరాలేదు. అయినా టీడీపీ పార్టీలో అసంతృప్తిగా ఉన్న కార్యకర్తలను, నాయకులను లోలోపల వల వేస్తున్నారని విశ్వసనీయ సమాచారం. పార్టీని గెలిపించుకోవాలన్న తపన ఎక్కువగానే కనిపిస్తుంది. వెంకటగిరిలో రాజకీయం ఎక్కడా లేనంతగా, ఊహించనంతగా ఉంటుంది. రాష్ట్ర రాజకీయాల్లో ఒక ఎత్తైన నెల్లూరు జిల్లా వెంకటగిరి ఒక ప్రత్యేకత ఉంది. రాజాల సంస్థానం నుండి చేనేత విభాగం మరియు పోలేరమ్మ జాతర, ఇటు రాజకీయాలు ఎవరికీ అంతు చిక్కదు. ఇది ఇలా ఉండగా టీడీపీ పార్టీలో వర్గపోరు ఎక్కువగా ఉంది. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణపై వెంకటగిరి సంస్థాన వెలుగోటి రాజాలు సైతం అసంతృప్తిగా ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇటు చూస్తే చైర్పర్సన్ దొంతు శారదతో విభేదాలు ఎక్కువగా ఉన్నాయి. పార్టీ మీటింగుల్లో ప్రథమ పౌరురాలైన లెక్క చేయకుండా అవమానపరచడం, చైర్పర్సన్ చేత కన్నీళ్లు పెట్టించడం వంటివి చాలా బాధకు గురయ్యేలా చేశారు. ఇప్పటి వరకు చైర్పర్సన్ దొంతు శారద చేస్తున్న సేవా కార్యక్రమాల సైతం టీడీపీ శ్రేణుల్లో విమర్శలు చేయడం, అగౌరవపరచడం వంటివే కాకుండా సాక్షాత్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఓ కార్యక్రమంలో అభివృద్ధి పనుల్లో కాంట్రాక్టర్ల వద్ద కమిషన్లు తీసుకుంటున్నారని చెప్పించడంలో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ నాయకత్వంపై పూర్తి వ్యతిరేకతలు చూపుతూ టీడీపీకి దాదాపుగా దూరమయ్యే ఆలోచనలో ఉన్నారు. వెంకటగిరి పార్టీ శ్రేణుల్లో ఇదే విధంగా ఉంటే పార్టీ గెలుస్తుందన్న ప్రశ్నార్థకమే. ఇవన్నీ తెలుసుకున్న టీడీపీ పార్టీ అధిష్టానం సిట్టింగ్ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణను, చైర్పర్సన్ దొంతు శారదాల మధ్య మంత్రుల సైతం రాజీ పర్వం నడిపింది. అయినా గడ్డుకాలమే, ఇద్దరి మధ్య మంటలు చల్లారలేదు. ఇటీవల గూడూరు చైర్పర్సన్తో పాటు అసంతృప్తిగా ఉన్న దొంతు శారదాకు తనదైన శైలిలో 14 మంది సిట్టింగ్ కౌన్సిలర్లు, మరో 20 మంది సర్పంచులు కూడా వీరికి మద్దతు పలుకుతున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఎటు చూసినా ఈసారి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణకు కొంచెం కష్టాలు తప్పవు అని ప్రజల్లోని మాటలు. అధిష్టానం ఈ విషయంపై స్పందించి రాజధానికి రమ్మనడంలో చైర్పర్సన్ వెళ్లే అవకాశాలు మాత్రం కనిపించలేదు. ఇటు రాజాలు, చైర్పర్సన్లు అందరూ ఒక్కసారిగా వెంకటగిరిలోని ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణపై అసంతృప్తి చూపుతున్న సంఘటనలు ఏ దారికి తీస్తాయో అన్నది వేచి చూడాలి.